సార్లు అందరూ తర్వాత కక్షిదారు కూడా కోఆపరేట్ చేసి ఈ యొక్క వేషాల పదార్థిని విజయవంతం చేయాల్సింది నా పేరు ఆదినారాయణ ఫస్ట్ నేను ఇన్విజూ చేసుకోవాలి నేను నిన్న సాయంత్రమే ఆఫ్టర్నూన్ ఛార్జ్ తీసుకున్నాను ప్రిన్సిపల్ సివిల్ జడ్జ్ సీనియర్ డివిజన్ పలవనేరు ఇంతకుముందు ప్రిన్సిపల్ సివిల్ జడ్జి జూనియర్ డివిజన్ నేను అంద్యాలలో వర్క్ చేస్తున్నానండి అంతకుముందు సత్యవేడు మార్కాపురం కదిరి ఈ ప్లేసెస్లో వర్క్ చేశాను సో ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది మీరు బహుశా కొన్ని రోజులు అలవాటు పడే వరకు మీ ముఖ పరిచయం నాకు తెలియదు ముఖ్యంగా ఈరోజు వచ్చిన ఈ మరుసటి రోజే లోక్ అదాలత్ జరుపుకోవడం అలాగే దానికి నాకు ఒక బెంచ్ వేయడం ఈ బెంచ్లో ఏంటంటే సీనియర్ సివిల్ జడ్జి కోర్ట్స్ కేసెస్ అలాగే జూనియర్ సివిల్ జడ్జి కేసెస్ పిఎల్సీల బ్యాంక్ మ్యాటర్స్ అన్నీ మన బెంచ్కి ఇవ్వడం కూడా మీకు తెలియపరుస్తున్నాను ముఖ్యంగా ఏంటంటే లోక్ అదాలత్లో మీ అందరికీ తెలిసినట్టు ఇక్కడ ఉన్న అడ్వకేట్స్కి అయితే ఆల్మోస్ట్ వాళ్ళందరికీ తెలుసు అంటే కాంపౌండబుల్ కేసెస్ క్రిమినల్ కేసెస్ ఏవైతే లిస్ట్ వన్ లిస్ట్ టూలో ఉన్నాయో ఓల్డ్ సిఆర్పిస్ త్రీ ట్వంటీ ప్రకారం ఇప్పుడు న్యూ బిఎన్ఎస్ ప్రకారం అవన్నీ కూడా మనం కాంపౌండ్ చేసుకోవచ్చు ముఖ్యంగా ఏంటంటే తెలియపరిచేది ఏంటంటే ఒకవేళ అవి పర్మిషన్ ఆఫ్ ది కోర్టా వితౌట్ పర్మిషన్ ఆఫ్ ది కోట చూసుకొని కాంపౌండ్ చేసుకోవచ్చు సివిల్ కేసెస్ అయితే ఎలాంటి కేసెస్ అయినా కాంపౌండ్ చేసుకోవచ్చు ఇంకోటి అడ్వకేట్స్కి ఏంటంటే ఒకవేళ అది యాన్సిలరీ అఫెన్సెస్ నాన్ కాంపౌండ్బుల్ మెయిన్ అఫెన్స్ కాంపౌండబుల్ అయితే లోన్ యాన్సిలరీ అఫెన్సెస్ నాన్ కాంపౌండబుల్ అయినా కానీ మెయిన్ అఫెన్స్ కాంపౌండబుల్ కాబట్టి మనం కాంపౌండ్ చేసుకోవచ్చు అని హైకోర్టు జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి అలాంటివి చూసుకోవాలి ఇప్పుడు త్రీ అండ్ ఫోర్ ఈజ్ నాన్ కాంపౌండబుల్ ఆఫ్ డిపి యాక్ట్ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఆఫ్ ఇది వచ్చి కాంపౌండ్ అబ్జర్వేషన్ పీరియడ్ నైంటీ డేస్ ఏపీ అమెండ్మెంట్ సో అలాంటి సందర్భంలో కూడా మనం మెయిన్ అఫెన్స్ ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ కాబట్టి ఇది కూడా మనం కాంపౌండ్ చేసుకోవచ్చు అని జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి అలాగే మీ అందరికీ తెలుసు క్రిమినల్ కేసెస్ ఎక్కువ క్షణికావేశంలో ఒక ఫోర్ కేసెస్ ఏంటంటే అన్నీ ఒకే దగ్గర అవకాశం ప్రెసిడెంట్గా చెప్పినట్టు ఈ ఒకసారి అవార్డు పాస్ చేసిన తర్వాత అవార్డు పైన నేజీస్ నాప్ బిలర్ నిన్న ఆవేడ వచ్చింది కార్పొరేట్ కెన్ బి ఛాలెంజ్ ఇన్ అండగ్రౌండ్ ఆఫ్లీడ్ అండ్ యాక్టివ్ జీతవ్ ధారే నిండియ్ కషింగ్ बिफोर द 100 సో ఆ విధానం అంటే అవార్డ్ ఉச்சு ఒక ఫైనాలిటీ క్వశ్చన్ కానీ రెగ్యులర్ కార్పొరేట్ డిస్పోజల్ చేసినా గాని మ్యాస్ టెక్పోర్టెం డిస్ట్రిక్ట్ కోటి ఆస్తి కాన్ ఛైల్ ఆ మాట్లాడడం మరి బ్రోస్ ఒక ఒకనాలు కక్షదారులు పోటీ ఎందుకు వస్తారంటే వాళ్ళు నా సమస్యను ఒక సెటిల్మెంట్ ద్వారా పరిష్కరించి ఒకటేది బోర్ సైడ్స్ ఓకే సెటిల్మెంట్ అంటే దానికంటే మంచి నా సెటిల్మెంట్ బాగుంటుంది సో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఒకసారి ఇరు పార్టీలకి ఎక్కడో ఒక పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి మామూలుగా రాజీ చేసుకోవడం కాబట్టి ఒక అథారిటీ ఒక లీగల్ పరంగా కొద్ది ఇప్పుడు చదువుకుందిన లోక్ అదాలత్ ద్వారా చేసుకుంటే చేక తీక్ పని ఏదీ సాధ్యతనే అది మనస పర్మనెంట్ గా ఉంది ఇట్ ఇస్ 밸్యూ ఇట్ ఇస్ లీగల్ ఇట్ ఇస్ 밸리డేటెడ్ ఇట్ ఇస్ 밸리డేటెడ్ బై ది యాక్ సో అవర్ ఇదర్ మెడికల్ కక్షదార్ కూడా ఆ సాకరిస్తే షూ కేస్ డిస్పోజ్ల చేయడ లాగా చేసుకోవమే రగా ది కేస్ ఫోర్ ఇంట్రీ మనకి ఎక్కువ కేసెస్ ఒక డిస్పోజ్ చేసేదానికి పై స్ట్రక్చర్ మనం మంచి ఆ కక్షదార్ల ఏరియా ఫలానా సంతతి మన సంబరగా

సహకరించండి అలాగే లక్ష్యాలను కూడా ఒకవేళ ఎక్కువ మీకు నచ్చితే నచ్చితే లోకాల ద్వారా ఎక్కువ కేసులు పరిష్కరించడానికి పయనించండి సో ఈ లోకాల దేశవ్యాప్తంగా ఈ లోకాల రత్తుని విజయవాల్ చేయవలసిందిగా కలిగించిన ప్రతి ఒక్కరికి అభ్యర్థిస్తున్నాను మరియు ఇక్కడ మా తోటి న్యాయవాదులకు మరియు ఖర్చుదారులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారములు ముఖ్యంగా ఈ జాతీయ నందు ప్రతి ఒక్కరూ ఉన్న వాళ్ళకున్న కేసుల్ని పరిష్కారం చేసుకుంటే రేపు ఎలాంటి ఇబ్బంది లేకుండా బిల్లు ఉండడానికి వీలవుతుంది ప్రతి కేసులోనూ ఇద్దరు పార్టీలు గెలిచిన విధంగానే ఉంటుంది పైగా ఇక్కడిచ్చే జడ్జిమెంట్ పైన ఈ లోకాదాలత్ అవార్డు పైన మీకు ఎలాంటి అప్పీల్ ఉండదు కాబట్టి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ వాళ్ళ వాళ్ళ కేసులని త్వరితగతిన పరిష్కరించుకునే దానికి వీలుగా ఉండే ఈ లోకాదత్లో చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను ప్రధానంగా ఈరోజు ఒక ముద్ద ముఖ్య ఉద్దేశం ఆల్రెడీ చెప్పడం జరిగింది లోకాదాలత్తుల లక్ష్యం ఏమంటే మానవుడు మానవుడు సంఘజీవి ప్రతి మనిషికి ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక సమస్య వచ్చేదానికి అవకాశం ఉంటుంది ఆ సమస్య వచ్చినప్పుడు అది సమస్య పెద్దది కాకుండా కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగకుండా అక్కడే పరిష్కారం చేసుకుంటే మంచిది చివరకు పోలీస్ స్టేషన్లు కోర్టుల దాకా వచ్చిన తర్వాత ఏదో విధంగా సామరస్యపూర్వకంగా సమస్యను పరిష్కరించుకుంటే ఇరు వర్గాలు ఇరువర్గాలు మానసికంగా కానీ తర్వాత మే ప్రయాసాలకు గురి కాకుండా అయ్యేదానికి అవకాశం ఉంటుంది మెయిన్ ఏమంటే ఇంతకుముందు రాజుల కాలంలో రచ్చబండ రాజకీయ రచ్చబండలో పరిష్కారం చేసేవాళ్ళు ఏమంటే రచ్చబండలు ఏదైనా ఆ గ్రామంలో ఇప్పుడు కూడా మన పల్లెల్లో రచ్చబండలు ఉన్నాయి ఆ రచ్చబండల్లో ఆ గ్రామంలో ఏదైనా సమస్య వస్తే రచ్చబండలో పిలిపించి గ్రామస్తులు అందరూ చేరి ఏదో ఒక విధమైన తీర్మానం చేసి అంటే ఇరు వర్గాలకి శ్రేయస్కరంగా తీర్పిచ్చేవారు అలాంటిదే ఇది లోకదాలత్ కూడా ఒక ప్రజా తీర్పు అని మనం చెప్పొచ్చు ఎందుకంటే లోకదాలత్ ప్రజా తీర్పు అంటే సుప్రీం సుప్రీంకోర్టు తీర్పుతో సమానం మళ్ళీ దానికి అప్పీల్ వెళ్లేదానికి అవకాశం లేదని ఇందాక జడ్జి గారు కూడా చెప్పినారు కాబట్టి చిన్న చిన్న సమస్యలు పొలం గట్ల దగ్గర కానీ బాండు మిగతా చిన్న ఆవేశంలో చేసుకునే ఘర్షణలు ఈ లోకాదాలత్లో పరిష్కారం చేసుకొని కోర్టుల చుట్టూ సంవత్సరాల తరబడి తిరిగే పని లేకుండా చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు అదేవిధంగా జనరల్ గా కోర్టులో ఏదైనా డైరెక్ట్ గా మీరు ఏదైనా కోర్టులో కేసులు జరిగేటప్పుడు గౌరవ జడ్జి గారిని డైరెక్ట్ గా మీరు మాట్లాడడానికి అవకాశం లేదు కానీ ఈ లోకాదాలత్ అయితే మీ న్యాయవాది ద్వారా డైరెక్ట్ గా మీ సమస్యని జడ్జి గారికి డైరెక్ట్ గా చెప్పుకునే అవకాశము ఈ లోకాదాలత్ కల్పించింది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి అవకాశం ఇచ్చిన పద్ధతు దేశమంతటాంతటా నేషనల్ లోకాదళత్ జరుపుకుంటున్నారు ఒక పండుగ లాంటిది మనకు సంక్రాంతి అనో అలాంటిది లోకాదలత్ అంటేనే అందరం కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశం అంతే కోర్టు ఉద్దేశం ఏంటంటే లోకాదళ వల్ల ప్రజలు సుఖ సంతోషాలుగా గడపాలనే ఉద్దేశంతో అందరూ ఆలోచించి ఈ లోకాదళ పెట్టారు క్షణిక ఆవేశాలలో చిన్న చిన్న భూములు ఒక చిన్న చిన్న దీనికి కొట్లాడుకొని భూములు ఒక ఒక అడుగు ఒక దీనికోసం కొట్టాడుకొని దానివల్ల క్రిమినల్ కేసెస్ కూడా పెట్టుకుంటున్నారు అన్న తమ్ముల అనుబంధాలు సంబంధాలు అన్ని తెగిపోతున్నాయి దానికోసం ఈ లోకాదాలత్లో కూర్చొని మాట్లాడుకుంటే ఈ లోకాదాలత్ అన్ని సెటిల్మెంట్లు అయితే మీ అందరికీ ఈ జడ్జిమెంట్ అనేది సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఫైనల్ జడ్జిమెంట్ ఇంక ఏది లేదు ఇదే ఫైనల్ జడ్జిమెంట్ లోక్ అదాలత్ది మీరు మీ భావితరాలకు కూడా పనికి వస్తాయి మీ పిల్లల పిల్లలకి ఎక్కడ పోయినా ఈ తగాదాలు గిగాదాలు ఏముండవు ఈ అదా ఈ లోకాద అవార్డు పెడితే ఎన్నో తరాలకు పనికి వస్తాయి మీ భూమి తగాదాలు కానీ దీనివల్ల కౌంటర్ కేసులు పెట్టుకుంటారు అందరు పక్కన అక్కన ప్రేమానురాగాలుగా ఉండి మర్చిపోయి అనవసరంగా కేసులు పెట్టుకుంటారు ఎవరో మాటలు వింటారు సొంత బంధువులు మాటలు వినకుండా అక్కపక్కన మాటలు విని కొంతమంది క్రియేట్ చేస్తుంటారు వాళ్ళ మాటలన్నీ అవాయిడ్ చేసి మీరు సంతోషంగా ఉండాలని కోరుతున్నాం ఇంకొకటి ఏంటంటే మీరు కేసు పెడతారు అది పది ఏళ్ళకి జరుగుతుందో ఇరవై ఏళ్ళకి జరుగుతుందో మీరు వేసేటప్పటికీ మీరు ఒక ఇరవై ఏండ్లు ఉంటాయి ఆ కేసు డిస్పోజల్ అనే నలభై యాభై ఏళ్ళకైనా మీకు బీపీ షుగర్ అన్నీ వచ్చేస్తున్నాయి అవి కూడా మీరు ఆలోచించుకోండి మీ టైం అంతా వృధా అవుతుంది పది నిమిషాలు నాది కాదని మంచిగా ఆలోచిస్తే ప్రతి ఒక్కరూ సక సంతోషంగా ఉంటారు భార్య భర్తల కేసు కూడా అంతే ఈ నడవ కాలంలో వరకట్న కేసులు ఎక్కువైపోయినాయి కొద్దిగా ఆలోచించారంటే భార్య భర్తలు పెళ్లి చేసుకుంటున్నారు పిల్లలు అవుతున్నారు ఒక మూడేళ్లకు రెండేళ్లకే కేసులు పెట్టుకుంటున్నారు చిన్న పిల్లలు పిల్లలు వదిలేసేస్తున్నారు పిల్లల కోసం ఆలోచిస్తే ఆడవారు కానీ ఇటు మగవారు కూడా కానీ కొద్దిగా ఆలోచించారంటే సంసారాలు బాగైతాయి మీ పిల్లలు భావి ప్రచారాలు కూడా బాగుంటాయి పిల్లల్ని వదిలేసి ఈ కేసులు పెట్టుకుంటే ఈ ఒక్క కేసు అన్నారు మన సబ్జెక్ట్ సార్ అన్నారు ఒక ఫోర్ నైన్ ఎయిట్ పెట్టుకుంటే రిలేటెడ్ డాల్ కేసెస్ ఉంటాయి అక్షరాల నిజం ఎంసీ డివిసి హెచ్ఎంఓపి ఈ నాలుగు కేసులు అన్నీ పోయి పిల్లల కోసం మీరు ఒక క్షణం ఆలోచిస్తే భార్య భర్తలు కలిసి ఉంటే ఆ సంసారాలు చాలా బాగుంటాయి కాబట్టి మీరు అందరూ ప్ర బ్యాంక్ కేసెస్ కానీ ఇంకా ఏది ఉన్నా కూడా మీకు ఏమి కావాలన్నా లాయర్ అని ఈ పక్క పక్క మాట్లాడుకొని ఇప్పుడు మీరు ఏదైనా డౌట్ ఉన్న జడ్జి గారిని కూడా డైరెక్ట్గా మీరు అడిగే అధికారం కూడా జడ్జి సార్ని అడగచ్చు చెప్పచ్చు లోక అదాలత్ ఇట్లా ఉంది సార్ మా కేసు మేము అనేసి ఇంకా చెక్ కేసులు అంటారు చెక్ కేసెస్ కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువైపోయినాయి ఎన్ఐ కేసులు అది కూడా నిజంగా ఎంత ఇవ్వాలో ఏమో అని కూర్చొని మాట్లాడుకుంటే అది కూడా సెటిల్మెంట్లు అయిపోతాయి అవన్నీ ఆలోచించి ఈ లోక్ అదాలత్ అవార్డు మళ్ళీ మీకు జన్మ కూడా రావు సుప్రీంకోర్టు జడ్జిమెంట్తో సమానం కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఆలోచించి ఈరోజు సాయంత్రం ఏడు కానీ అయినా కూడా జరుగుతుంది కోర్టు మీరు ఆలోచించి ప్రతి ఒక్కరు కూర్చొని భూముల కేసులు కానీ వరకట్ట కేసులు కానీ చిన్న చిన్న తగాదల కేసులు కానీ ఏ ఉన్నా కూడా చెక్ కేసులు కానీ కూడా జరుపుకొని కాంప్రమైజ్ చేసుకుంటారనే ఈ ఇచ్చిన అవకాశాన్ని సరికి